ఎండల తీవ్రత అధికంగా ఉన్నందున వ్యవసాయ కార్మికులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని వ్యవసాయ market committee chairman Koppula Venareddy, doctor J Ramya తెలిపారు. గురువారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అంబేద్కర్ నగర్ ఆధ్వర్యంలో కార్మికులకు ఓఆర్ఎస్ ప్యాకెట్లను అందజేశారు.
ఎండల తీవ్రత అధికంగా ఉన్నందున వ్యవసాయ కార్మికులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని వ్యవసాయ market committee chairman Koppula Venareddy, doctor J Ramya తెలిపారు. గురువారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అంబేద్కర్ నగర్ ఆధ్వర్యంలో కార్మికులకు ఓఆర్ఎస్ ప్యాకెట్లను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ వేసవిలో ఎండలు తీవ్రంగా ఉన్నందున ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని, వడదెబ్బ తగలకుండా తరచుగా మంచినీళ్లు, నిమ్మరసం, పండ్ల రసాలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పట్టణ congress పార్టీ అధ్యక్షులు అంజద్ అలీ, వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్ వీరన్న నాయక్, మాజీ కౌన్సిలర్ ఎలిమినేటి అభినవ్, ఆలేటి మాణిక్యం తదితరులు పాల్గొన్నారు.